హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే varalakshmi puja అయితే చేసుకున్నానండి. నేను అయితే ఏమేమి ప్రసాదాలు అయితే చేసుకున్నాను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే తలస్నానం అయితే చేసేసుకుని ప్రసాదాలు అయితే చేసుకుంటున్నానండి. ముందు అయితే నైట్ పచ్చిశనగపప్పు అయితే నానబెట్టేసుకున్నానండి పూర్ణం కోసం. ఈ పూర్ణం అయితే శనగపప్పుల కోసం, అదే శనగపప్పు బూర్లకి అండ్ కుడుములకు కూడానండి. ముందుగా అయితే శనగపప్పు అయితే ఉడకపెట్టేసుకుంటున్నానండి. నేనైతే 9 రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాను. నేను ఏమేమి ప్రసాదాలు చేసుకున్నాను ఇంక ఈ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుందండి. ముందుగా అయితే పూర్ణం కోసం అయితే శనగపప్పు అయితే ఉడకబెట్టేసుకుని అలాగే రైస్ కూడా ఉడకబెట్టేసుకున్నానండి పులిహోర కోసం. ఇంకా వీడియో చేస్తే మాత్రం కుదిరితే puja లేట్ అయిపోతుంది కదండి. ఇంకా మధ్య మధ్యలో వీడియో తీసుకుంటూ ఇంకా puja దగ్గర కూడా సామాను అవన్నీ సర్దేసుకుని అమ్మవారి ఫోటోలకి అవి బొట్లు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా మొత్తం వీడియో అయితే తీయడం కుదరదు కాబట్టి మధ్య మధ్యలో చిన్న చిన్న క్లిప్లు అయితే యాడ్ చేశానండి. మీరు ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తూ కంటిన్యూ అయితే చేస్తున్నానండి. ఇంక నేను అయితే పొద్దున్నే తలస్నానం అయితే చేసేసాను కదండి. అప్పుడు క్లాత్ అయితే చుట్టాను తలకి. ఇంకా తలకాయ పోటు వచ్చేస్తుంది. నేను క్లాత్ అయితే తీసి జుట్టు అయితే ఆరబెట్టుకుని క్లిప్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మిగతా ప్రసాదాలు కూడా చేసేసుకుంటున్నాను. ముందుగా పులిహోర కోసం రైస్ అయితే చల్లారి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పులుసు ఉడికాక పులిహోర అయితే కలిపేసుకుంటున్నానండి. అలాగే నేను ఫస్ట్ బెల్లం తరుకులకి పిండి కూడా ఉక్కబెట్టేసుకున్నానండి. ఇప్పుడు బెల్లం తరుకులు కూడా చేసేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు ప్రసాదాలు చేసిన పులుపు టేస్ట్ మనం ఏం చూడం కదండి. అమ్మవారికి చేసినప్పుడు కరెక్ట్గా నాకు పులుపై సరిపోద్ది, ప్రసాదాలు కూడా చాలా చక్కగా కుదురుతాయండి. అదేంటి అమ్మవారి మహిమ అనుకుంటే నేను అయితే అదే నమ్ముతానండి. ఈ విధంగా ప్రసాదాలు అన్నీ అయితే చేసేసుకున్నాను. ఈ తాలూకులు చేసుకునే లోపు పొయ్యి పైన అయితే బెల్లం నీళ్ళు కూడా వేసుకున్నానండి. ఈ నీళ్ళని మరిగేలోపు ఈ తాలూకులు అయితే చేసేసుకున్నానండి. ఈ బెల్లం నీళ్ళు పొంగుతున్నప్పుడు ఈ బెల్లం తాలూకులు అయితే వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో అయితే బెల్లం తాలూకులు అయితే ఉడికించుకున్నానండి. ఇంకా ఈ ప్రసాదాలు అయితే ఇలా ఉడుకుతూ ఉన్నాయి. నేను దేవుడి దగ్గర బొట్లు పెట్టుకుని గడపకాయ పసుపు రాసేసుకుంటూ అయితే ఉన్నానండి. ఇంకా నేనైతే 9 రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో అయితే ఈ varalakshmi pujaకి ఏమేమి ప్రసాదాలు చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, మీరే చూడండి.
నేనైతే ముందుగానే గారెలకి బూర్లకి పిండి అయితే రుబ్బుకుని పక్కకు అయితే పెట్టేసుకున్నానండి. ముందుగా స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుని గారెల కింద అయితే వేసేసుకున్నానండి. ఆ తర్వాత ఈ విధంగా బూర్లు కూడా వేసేసుకున్నానండి. మనం ఎప్పుడైనా చేత్తో వేస్తే తోకల కింద వస్తాయి కదండి, ఇలా స్పూన్తో అయితే వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి రౌండ్గా అందంగా అయితే వస్తాయండి. తర్వాత అదే బూర్ల పిండితో చిన్న చిన్నగా పునుగులు కూడా వేసేసుకున్నానండి. నేను ఇలా సింపుల్గా అయితే 9 రకాల ప్రసాదాలు తక్కువ టైంలో అవిటెట్టి ఇలా చేసేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే puja దగ్గర కూడా పీట అవి కూడా అలంకరించుకున్నానండి. ఈ విధంగా వరిపిండితో అయితే ముందర ముగ్గు వేసి, తర్వాత పసుపు కుంకుమ అక్షంతలతో కూడా ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసేసుకుని, తర్వాత అమ్మవారి ఫోటోను అయితే పెట్టుకుని, తర్వాత కలసం అవి కూడా పెట్టుకున్నానండి. ఇంకా ఇలా కలసం అవి కూడా పెట్టేసుకుని, ఇంకా నేను చేసిన ప్రసాదాలన్నీ ఆకులు అయితే వడ్డించేసి అమ్మవారికి ప్రసాదంగా అయితే నివేదించానండి. ఇంకా చీర, గాజులు, జాకెట్ ముక్క ఇవి కూడా పెట్టుకున్నానండి. అలాగే తాంబూలం ఇస్తాను కూడా తాంబూలం కూడా దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నానండి. ఇంకా puja అంతా అయిపోయాక దీపారాధన ఉండగానే పేరెంట్ అన్న అయితే పిలిచి కాళ్ళకైతే దండం పెట్టుకుని అక్షంతలు అయితే వేయించుకుని తాంబూలం కూడా ఇచ్చేసానండి. తర్వాత కూడా మా ఆయన అయితే వచ్చాక ఇంకా అక్షంతలు కూడా వేసుకుని దండం అయితే పెట్టుకున్నానండి. తను అంటే puja చేసినప్పుడు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా సాయంత్రం వచ్చాక అక్షంతలు అయితే వేయించుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా receipes కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.